మనం జీవితంలో గొప్పగా ఎదగడానికి మన ఆలోచనే మనకు కారణమవుతుంది. ఆలోచనలో శక్తి కనుక పెరిగితే మనం ఏ ఏ సందర్భాల్లో ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తిస్తాం. ప్రమాదాలు రాబోతుంటే వాటిని పరిహరించుకోగలుగుతాం. మనల్ని ఎవరైనా వంచిస్తుంటే వాళ్ళని తెలివిగా వంచించి వాళ్ళ నుంచి మనం చక్కగా తప్పించుకోగలుగుతాం. ఇలాగా ఏ విషయాన్నైనా మనం చాలా సులభంగా సాధించుకోగలుగుతాం. దానికి ఆలోచనా శక్తి కారణమవుతుంది. అయితే ఈ ఆలోచనా శక్తి ఏ విధంగా ఏర్పడుతుందంటే సత్సాంగత్యం వల్ల ఏర్పడుతుంది. సత్సాంగత్యం అంటే తెలివి, మంచి సంస్కారము, ఈ రెండు గలవారితో సాంగత్యం అంటే స్నేహం చేయడం. తెలివి ఉండాలి, మంచి సంస్కారం కూడా వాళ్ళల్లో ఉండాలి. అలాంటి వ్యక్తులతో మనం సాంగత్యం చేస్తే మనలో కూడా ఆలోచనా శక్తి పెరిగి మనం జీవితంలో అన్ని రకాలైనటువంటి ప్రయోజనాల్ని సాధించుకోవడానికి మనకు మంచి అవకాశం వస్తుంది. ఈ విషయాన్నే భర్తృహరి ఒక శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. అదేమిటంటే, జాడ్యం ధియో హరతి సించతి వాచి సత్యం ఆత్మోన్నతిం దిశతి పాపమపాకరోతి చేతః ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం. సత్సంగతి పుంసాం కిం న కరోతి కథయ అన్నారు. అంటే సత్సాంగత్యము అంటే తెలివి, సంస్కారము, ఈ రెండు విషయాలు కలిగినటువంటి మంచి వ్యక్తులతో మనం సాంగత్యం చేయడం ద్వారా మనకి ఏ ప్రయోజనం సిద్ధించదు అని అంటూ ప్రయోజనాలు ఏం సిద్ధిస్తాయో ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. జాడ్యం ధియో హరతి, ధియః జాడ్యం హరతి, బుద్ధిమాంద్యాన్ని తొలగిస్తుంది. మనలో ఆలోచనా శక్తి తగ్గినప్పుడు మనం సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేం. అప్పుడు చాలా ప్రమాదాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అది బుద్ధిమాంద్యం అని అంటారు. ఆ బుద్ధిమాంద్యాన్ని తొలగిస్తుంది. సించతి వాచి సత్యం, మన వాక్కులో సత్యం పలికేట్టుగా ఆ శక్తిని కలిగిస్తుంది. ఆత్మోన్నతిం దిశతి, మనకి ఉన్నతమైన గౌరవాన్ని ఇస్తుంది. పాపమపాకరోతి, మనం ఏ తప్పులైనా చేస్తుంటే ఆ తప్పులు చేయనివ్వకుండా సత్సాంగత్యం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. చేత ప్రసాదయతి, మనస్సును నిర్మలంగా ఉంచుతుంది. దిక్షు తనోతి కీర్తిం, అన్ని చోట్ల కూడా మనకి మంచి పేరు తీసుకొస్తుంది. అటువంటి సత్సాంగత్యాన్ని మనం పొందగలిగితే మనం జీవితంలో అన్ని రకాలుగా విజయాన్ని సాధించినట్లే అని భర్తృహరి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అందువల్ల మనం అందరం కూడా విజయాన్ని సాధిద్దాం. మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి.